Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఇక్కడ కొత్త ఇంటికి కావాల్సిన కొన్ని న్యూ కిచెన్ ఐటమ్స్ తీసుకున్నాను. అవేంటో మీరు చూసేయండి. ఫుల్ వ్లాగ్ చూసి నచ్చితే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కిచెన్ ఐటమ్స్ వచ్చేసి నేను ఇప్పుడు తీసుకున్నవి కాదు ఫ్రెండ్స్, నేను మొన్న సమ్మర్కి ఊరెళ్ళాను కదా, అప్పుడు తీసుకున్నవి. అప్పుడు ఇప్పటి వరకు ఉంచాను నేను, ఇప్పటి వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 1 బౌల్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బాక్స్, ఇది టీ జల్లించుకునేది. నెక్స్ట్ 2 స్పూన్స్ తీసుకున్నాను నేనైతే ఇక్కడ. అండ్ ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే నాకు యూట్యూబ్ గురించి ఇంకొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు నేను చెప్తాను. నా మానిటైజేషన్ ఎందుకు ఆగిపోయింది అనేది నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్, చూసేయండి. 2 స్పూన్స్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్లేట్స్ తీసుకున్నాము. మా టిఫిన్ చేసే ప్లేట్స్, లేదంటే డిన్నర్ లంచ్ అయినా తీసుకోవచ్చు, మన ఇష్టము. మోడల్కి ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. 4 ప్లేట్స్, మొత్తం 6 తీసుకున్నాను. 2 యూజ్ చేశాను నేను ఆల్రెడీ. ఇక్కడ 4 ఉన్నాయి. దీంట్లో మీకు ఏది నచ్చిందో అనేది చెప్పండి నాకు మీరు. నాకైతే ఇది నచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది. అసలు మంచి స్క్వేర్ షేప్లో వచ్చింది ఈ ప్లేట్ అయితే మనకి, చాలా బాగుంది కదా ఈ ప్లేట్ వచ్చేసి. దీని కాస్ట్ ఎక్కువే పడింది ఫ్రెండ్స్, మనకి 200 పడింది. ఒక్కటి ఒక రేట్ పడింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 4 బౌల్స్ తీసుకున్నాను, అవి కూడా యూజ్ చేసేసాను కొన్ని. ఇవన్నీ నేను లాస్ట్ టైం నేను ఊరెళ్ళాను కదా ఫ్రెండ్స్, అక్కడ తీసుకున్నవే ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే. ఇంకొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను, ఇక్కడ కూడా తీసుకున్నవి కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మెయిన్ అసలు మనకు కావాలి కదా ఇడ్లీ కుక్కర్ అనేది. పాత ఇడ్లీ కుక్కర్ ఉంటే అవి వేసి నేను కొత్త తీసుకున్నాను. నెక్స్ట్ అది కూడా చూపిస్తా చూడండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలిద్దరికి నేను ఇవి బ్రేక్ఫాస్ట్ బాక్సెస్ తీసుకున్నాను. దీంట్లో మనం కావాలంటే లంచ్ కూడా వేసివచ్చు పిల్లలకి.
కావాలంటే దీంట్లో మనం లంచ్ కూడా వేసివచ్చు పిల్లలకి.
చూడండి, స్టీల్ బాక్స్ పైన లిడ్ వచ్చేది. దీంట్లో మనం పిల్లలకి ఏముంది, అన్నం కలిపి రైస్ కలిపి పెట్టేస్తే వాళ్ళు చక్కగా స్పూన్తో తినేస్తారు ఫ్రెండ్స్.
ఎంత క్వాలిటీ ఎంత బాగుందంటే.
ఇవైతే ఇవి ఇద్దరికి 2 బాక్సెస్. దీని కాస్ట్ వచ్చేసి ఒక్కటి 100 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇది నార్మల్ షాప్లోనే తీసుకున్నాను నేనైతే, ఇక్కడే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి స్టీల్ బాక్సెస్, ఇవి 2. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. దీంట్లో లంచ్ వేసి పంపించవచ్చు పిల్లలకి, బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్స్ అలాంటివి కూడా యూజ్ చేయొచ్చు. స్క్వేర్ షేప్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ నా దగ్గర రౌండ్ షేప్లో ఉంటాయి ఇవి, అవి ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి ఇప్పుడు స్క్వేర్ షేప్లో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నా దగ్గర కొన్ని పాత సామాన్లు అన్నీ ఉంటే వేసి నేను ఇక్కడ ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. ఇడ్లీ కుక్కర్ కూడా ఆల్రెడీ నేను స్టీల్ది యూజ్ చేశాను ఫ్రెండ్స్, అందుకే నేను ఇప్పుడు ఇది వచ్చేసి ఇది యూజ్ చేస్తున్నాను, సిల్వర్ది. ఈ ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంతకుముందు నా దగ్గర విజిల్ వచ్చేది స్టీల్ కుక్కర్ ఉంది ఇడ్లీది, అది 10 years వాడాను. అందుకనే ఇప్పుడు ఇది తీసుకున్నాను. ఈ టైప్ వస్తున్నాయి కదా, కొత్త మోడల్స్ అన్నీ వస్తున్నాయి ఇడ్లీ కుక్కర్లో మనకి, ఈ టైప్ తీసుకున్నాను.
నేనైతే ఇక్కడ 2 ప్లేట్స్ వచ్చేవి తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్దదే కాబట్టి ఇవి మనకి మొత్తం 7 ఇడ్లీ వస్తాయి ఒక్కో ప్లేట్కి. చూడండి 2 ప్లేట్స్ చాలు, 7 + 7 అంటే 14 అంతే ఫ్రెండ్స్. 14 సరిపోతాయి కదా ఫ్రెండ్స్. మళ్ళీ కావాలంటే మళ్ళీ మనం వేడివేడిగా చేసుకోవచ్చు ఇడ్లీలు. చూడండి కొద్ది వాటర్ వేసేసి మనం ఇడ్లీలు అనేది చక్కగా పెట్టేసుకోవచ్చు అంతే ఫ్రెండ్స్. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే నాకు కాస్ట్ వచ్చేసి 750 పడింది ఫ్రెండ్స్. ఇది 750 పడింది ఇడ్లీ కుక్కర్ వచ్చేసి. అంతే ఫ్రెండ్స్, కొన్ని సామాన్లు నేను తీసుకున్నాను కొత్త ఇంట్లో కోసం వెళ్ళే ముందు. ఇంకా కొన్ని షాపింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మనకి కిచెన్ ఐటమ్స్ వచ్చేసి తీసుకోవాలి, ఇంకా చూస్తున్నాను కానీ కొంచెం టైం పట్టిద్ది మనకి. అంతే ఫ్రెండ్స్, ఇవి కొన్ని నేను కిచెన్ ఐటమ్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇవన్నీ ఇప్పుడు సర్దుకొని మళ్ళీ ఇంకోసారి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఏమేమి ఉన్నాయో అనేది. Idli cooker, boxes, bowls, plates అంతే ఫ్రెండ్స్. నేను ఇంకొన్ని తెచ్చుకున్నాను కానీ అవన్నీ నేను ఆల్రెడీ యూజ్ చేసేసాను ఫ్రెండ్స్, అందుకని నేను మీకు చూపించట్లేదు. ఇవైతే కొన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటాను కదా యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు చెప్తానని. ఏమిటంటే ఫ్రెండ్స్, నేను ఇక్కడ నా ఛానల్ monitisation అనేది ఆగిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను రీయూజ్డ్ కంటెంట్ వీడియో పెట్టాను ఒకటి. నేను మీకు పక్కన స్క్రీన్ షాట్ మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. మనకి వాచ్ అవర్స్ అనేది అసలు లేదు ఫ్రెండ్స్, తగ్గిపోయింది. రీయూజ్డ్ కంటెంట్ వల్ల మనకి మెయిల్ అనేది యూట్యూబ్ నుంచి వచ్చింది. నేను వీడియోస్ పెడతాను తెలుసు కదా అందరికీ. షార్ట్స్ కూడా ఒక వీడియో పెట్టాను నేను, వేరే వాళ్ళ వీడియో పెట్టడం వల్ల నాకు రీయూజ్డ్ కంటెంట్ అనే ఒక మెయిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అందుకే నా monitisation అనేది ఆగిపోయింది. ఇప్పుడు మన ఛానల్కి కావాల్సింది అయితే వాచ్ అవర్స్ కావాలి ఫ్రెండ్స్. చాలా వాచ్ అవర్స్ కావాలి, తగ్గిపోయింది. అందుకే అంటే నేను తెలియకుండా ఒక షార్ట్ వీడియోస్లో ఒక వీడియో పెట్టాను, వేరే వాళ్ళ వీడియో పెట్టడం వల్ల మనకి ఆ మెయిల్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. అంతే. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మొన్న చామంతి మొక్కలు తెచ్చాను కదా ఫ్రెండ్స్, అవి అన్నీ ఎండిపోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ నేను వేరే పెద్ద కుండీలో పెద్ద పాట్లో వేస్తున్నాను. ఇవన్నీ చూడండి ఎలా అయిపోయిందో మనకి. అసలు 2 ప్లాంట్స్ వచ్చాను కదా, కొన్ని రోజులు అయితే పువ్వులు బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే కొన్ని రోజులకే మనకి ఎండిపోయాయి. నేను చాలా ట్రై చేశాను కానీ ఇంకా కొంచెం కేర్ తీసుకోవాలి అని పెద్ద పాట్లో వేస్తున్నాను ఈ చామంతి మొక్కలు. చామంతి మొక్కలు మీకు కూడా చూడండి ఎండిపోతున్నాయా, వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం ప్లాంట్ అయినా బాగుంటాయి. ఇప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తాను, ప్లాంట్స్ ఎలా వేసుకోవాలో మీరు ట్రై చేయండి. ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇలా తీసుకొచ్చినప్పుడు మనం చిన్న ప్లాంట్స్లో తీసుకొస్తాం కదా, మనం తీసుకొచ్చి వాటిని పెద్ద వాటిలో వేసుకుంటే ఇవి చాలా బాగా పెరుగుతాయి అండ్ మంచి హెల్తీగా ఉంటాయి ప్లాంట్స్ అనేవి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే, ఇప్పుడు మన దగ్గర ఒక ప్లాస్టిక్ ఉంది, డబ్బా ఉంది ఫ్రెండ్స్, ఇవి పాడైపోయింది. ఇలా వేస్టేజ్ ఉన్న మీ దగ్గర ఏమైనా ఉంటే ప్లాస్టిక్ డబ్బాలు ఇలాంటివి ఉంటే మీరు విరిగిపోయినవి మీరు పడేయకండి ఫ్రెండ్స్, మనం ప్లాంట్స్కి పనికొస్తాయి ఇలాంటివి అయితే. నా దగ్గర ఇది పెద్దది ఉంది ఫ్రెండ్స్ ఒకటి. నేను కింద దీనికి హోల్స్ అయితే వేసేసుకున్నాను. కింద హోల్స్ వేసేసుకొని ముందు మనం మట్టి యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ఇక్కడ కిచెన్ టిప్స్ కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం ఆకుకూరలు అవన్నీ కట్ చేసుకుంటాం కదా, కూరగాయలు లేదంటే ఫ్రూట్స్ ఐటమ్స్ పీల్ ఆఫ్ చేసేవి ఇలా మొత్తం ఉంటాయి కదా. నేను ఇక్కడ అవన్నీ తీసి పెట్టుకున్నాను ఒక డబ్బాలో. ఇప్పుడు ఆ కిచెన్ వేస్టేజ్ మొత్తం నేను దీంట్లో వేసుకుంటున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే ఈ వేస్టేజే కానీ మనకి ప్లాంట్స్కి హెల్తీ ఇస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే మనకి ప్లాంట్స్ గ్రో అనేది బాగా తేడా తెలుస్తుంది మీకు కిచెన్ వేస్టేజ్ వేయడం వల్ల. ఇలా మనకి కావాలంటే మీరు ఎగ్స్ బాయిల్ చేస్తారు కదా ఫ్రెండ్స్, ఆ చల్లార్చిన వాటర్ కూడా మనం వేసేసుకోవచ్చు ప్లాంట్స్కి, అవి కూడా హెల్తీనే. ఇలా కిచెన్ వేస్టేజ్ మనం ఫ్రూట్స్తో మనం పీల్ ఆఫ్ చేస్తాము అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ ఇప్పుడు మనం చూడండి. ఇక్కడ నేను చామంతి మొక్క తీసుకుంటున్నాను. తీసేసి మనం ఫస్ట్ అలోవెరా తీసుకొని ఇలా కట్ చేసుకొని మనం కొద్దిగా అలోవెరా రాసి దానికి చామంతి వేళ్ళు ఉంటాయి కదా దానికి రాసేసి మనం ఇప్పుడు నాటుకోవడమే అంతే ఫ్రెండ్స్. మనం కొద్దిగా రాస్తే ఏమిటంటే ఆ జిగురుకి ప్లాంట్ అనేది మన మొక్క అనేది ఎండిపోదు ఫ్రెండ్స్. నేను కొన్ని వీడియోస్లో చూశాను, ఇలా నేను కొన్ని చోట్ల చూసి నేను మళ్ళీ ఇక్కడ ట్రై చేస్తున్నాను చామంతి మొక్కలకి. చూడండి, ఇలా మనం వేళ్ళకి మొత్తం మనం అలోవెరా జెల్ ఉంటుంది కదా అవి రాసేసి మనం ఇలా మనం మెట్టలో పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇలా నా దగ్గర 2 ఉన్నాయి కదా, 2 కలర్స్ చామంతి మొక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి రెండు కూడా నేను ఒకే దాంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రీన్గా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ కేర్ తీసుకోకపోతే మాత్రం ఎండిపోతాయి చామంతి మొక్కలు. అందుకనే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఇలా వేసేసుకొని మళ్ళీ దీని మీద ఇంకా కొద్దిగా మట్టి ఎక్కువే వేసుకోండి మీరు, డబ్బా మొత్తం పైన వచ్చే వరకు మట్టి ఎర్ర మట్టి ఉంటుంది కదా, కంపోస్ట్ ఉంటే కూడా అది కూడా వేయచ్చు ఫ్రెండ్స్, కానీ నా దగ్గర అవైలబుల్గా లేదు, అది తీసుకురావాలి. మళ్ళీ ఇంకా కొంచెం మట్టి వేసేసి మనం వాటర్ వేసుకొని చామంతి మొక్కలు అనేది నాటేసుకుందాం అంతే ఫ్రెండ్స్. మీరు మీ దగ్గర ఏమైనా ప్లాస్టిక్ డబ్బాలు ఏమైనా ఉంటే కూడా మీరు పడేయకండి. ఇలా మనం మట్టి తెచ్చుకుంటే చాలు, మనం ఎన్ని రకాల ప్లాంట్స్ అయినా వేసేసుకోవచ్చు. ప్లాంట్స్ అనేవి కొత్తిమీర, పుదీనా, మెంతికూర నేను ఇంట్లోనే వేస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను నేను, మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఎలా మనం పుదీనా, కొత్తిమీర, మెంతికూర అనేది ఎలా వేసుకోవాలో అనేది చెప్తాను. చూడండి, మళ్ళీ ఇంకా కొద్దిగా నేను ఇక్కడ మట్టి వేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం మట్టి వేసేసుకున్నాక చామంతి మొక్కలన్నీ మొత్తం వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం కిచెన్ వేస్టేజ్ కూడా వేసాము కాబట్టి కొద్దిగా తేడా కనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా టిప్స్ అయితే చెప్పండి ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా తెలిస్తే. నా మొక్కలు మనకి ఎండిపోతుంటే ఏం చేయాలో కొద్దిగా నాకు టిప్స్ అయితే చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి నేను కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకున్నాను, చామంతి మొక్కలు వేసేసుకున్నాను. మందారం తెచ్చాను కదా, అది బాగానే ఉంది ఫ్రెండ్స్, అన్నీ ఇంకా బాగున్నాయి ప్లాంట్స్ అన్నీ. ఇంకా నేను కొన్ని కనకాంబరం మొక్కలు ఉంటే కూడా అవి కూడా వేసేసుకున్నాను దీంట్లో నేనైతే.
అవన్నీ ఇప్పుడు దీంట్లో నేను నాటుకున్నాను ఫ్రెండ్స్. చామంతి మొక్కలు అండ్ నా దగ్గర 2 టైప్స్ ఆఫ్ చామంతి మొక్కలు, ఇంకా కొన్ని కనకాంబరం మొక్కలు ఉంటే అవి కూడా నేను వేసేసుకున్నాను. చాలా బాగా గ్రోత్ అనేది వస్తుంది. ఇప్పటికైతే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 4 డేస్ బ్యాక్ తీసిన వీడియో ఇది. నాకు కొద్దిగా ఎడిట్ చేయడానికి టైం సరిపోక ఇప్పుడు నేను పెడుతున్నాను మీకు వీడియో. కొన్ని వాటర్ వేసేసి అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయక్కర్లేదు, మనం చామంతి మొక్కలు బాగుంటాయని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే మన దగ్గర ఇలాంటి బుట్టలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వేస్టేజ్ మనకి. నేను ఒక వీడియో చూసాను, మళ్ళీ చూసి చేస్తున్నాను. ఇది కూడా కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఒక వీడియో చూసి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర ఇలాంటి మన బాస్కెట్ ఉంటాయి కదా, ఇలాంటివి ప్లాస్టిక్ ఐటమ్స్ ఉంటే కింద మనకి వాటర్ పోతాయి. కింద మనకి చూడండి, దీంట్లో కూడా ఇక్కడ ఫుల్గా మనకి కొత్తిమీర వస్తుందంట. చూద్దాం మరి ఎలా వస్తుందో అనేది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నార్మల్గా వేసాను కానీ బాగానే వచ్చింది కొత్తిమీర. కానీ ఇలా బాస్కెట్లో వేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. నేను ఫస్ట్ దీన్ని నేను బాగా కడిగి శుభ్రం చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మట్టి మొత్తం వేసేసుకొని నా తర్వాత ధనియాలు, కొత్తిమీర వేయాలంటే మనకేం కావాలి, ధనియాలు ఉంటే వస్తాయి కదా ఫ్రెండ్స్. కొత్తిమీర ధనియాన్ని కొద్దిగా క్రష్ చేసి మనం ఈ మట్టిలో అనేది వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకొని మళ్ళీ దీని మీద కొంచెం మట్టి వేసుకుంటే అంతే చాలు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మనం కొత్తిమీర అనేది వేసేసుకోవచ్చు. మనం ఇలా లోపలికి బాగా ప్రెస్ చేసుకోండి మీరు మట్టిలోకి. ధనియాలు మెంతులు వేస్తే మెంతికూర, ఇది అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. ధనియాలు వేసేసుకుంటే మనకి ఇక్కడ ఇప్పుడు మనకి కొత్తిమీర ఫుల్గా వస్తుంది. నేను ఇదే ఫస్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా వచ్చిందో అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇలా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. అంతే, లైట్గా రోజు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఉండండి అంతే. దీనికి కావాలంటే మనం ఒక లిడ్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ లిడ్స్, అవి కూడా వేస్ట్. మనం నార్మల్గా విరిగినవి ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఇంట్లో మనకి లిడ్స్ అనేది మనం పైన అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే కింద అయినా వాటర్ ఇంకిపోకుండా ఉండాలంటే మనం కింద ఒకటి ఇలాంటి లిడ్ పెట్టేసుకోవచ్చు ప్లాస్టిక్ది. అంతే ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకుంటే చాలు, మనకి వాటర్ ఎప్పటికప్పుడు వేస్తూ ఉండొచ్చు. ఫ్రెష్ వేస్తూ ఉంటే మనకి కింద నుంచి వెళ్తాయి వాటర్ మనకి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మెంతికూర వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చామంతి మొక్కలు అనేది ఖాళీ చేశాను కదా, 2 పార్ట్స్ నాకు ఖాళీ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా మట్టి తీసుకొని నేనైతే దీంట్లో మళ్ళీ కిచెన్ వేస్టేజ్ ఉంది నా దగ్గర, అది కూడా వేసేసుకొని వాటర్ వేసేసుకొని మెంతులు వేసేసాను ఫ్రెండ్స్. నేను చూడండి ఫ్రెండ్స్, నేనైతే మెంతులు వేసేసాను. నేను ఆ వీడియో క్లిప్పింగ్స్ తీయలేదు ఫ్రెండ్స్, మిస్ అయిపోయాయి అవి అయితే. నెక్స్ట్ వచ్చేసి మెంతులు వేసాను ఒక దాంట్లో, నెక్స్ట్ పుదీనా వేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో దాంట్లో కూడా మళ్ళీ కొత్తిమీర వేసాను. ఈ మూడు మీకు ఎలా వచ్చాయో అనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. పుదీనా కూడా మనకి బాగానే వస్తుంది. చామంతి మొక్కలు అన్నీ ఒక లుక్ వేసేయండి మొత్తం మొక్కలు అనేవి మా బాల్కనీ మొక్కలు. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు బాబాయ్ హోటల్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, దాని రివ్యూ అయితే ఇస్తున్నాను నేను మీకు ఇక్కడ.
సుబ్బయ్య గారి హోటల్ తెలిసిందే కదా ఫ్రెండ్స్ అందరికీ. ఆ హోటల్ నుంచి మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసుకున్నాము. ఫస్ట్ టైం ఎలా వచ్చిందో అనేది నేను మీకు రివ్యూ ఇస్తున్నాను, చూసేయండి. ఇది బాబాయ్ హోటల్ అంటే సుబ్బయ్య గారి హోటల్ తెలుసు కదా ఫ్రెండ్స్ అందరికీ. పుట్ట భోజనం అంటారు, సుబ్బయ్య గారి హోటల్ ఫేమస్ హోటల్. అక్కడి నుంచి మేమైతే బ్రేక్ఫాస్ట్ అనేది ఆర్డర్ చేసి పెట్టుకున్నాము. ఏమి లేదు ఫ్రెండ్స్, ఆఫర్స్లో ఉంది కాబట్టి దోశ ఆర్డర్ చేసుకున్నాము. ఎలా వచ్చిందో ఇది ఫస్ట్ టైం మేము ట్రై చేసాము. కానీ రైస్ మేము ట్రై చేసింది బుట్ట భోజనం అంటారు, అది ట్రై చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రై చేసాము. ఇది కూడా టేస్ట్ బాగానే ఉంది ఫ్రెండ్స్. దోశ ఆర్డర్ చేసుకున్నాము. మనకి చట్నీ 3 టైప్స్ ఇచ్చారు, 3 టైప్స్ ఆఫ్ చట్నీ వచ్చింది. పల్లి చట్నీ వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి టమాటో పికిల్, టమాటో చట్నీ వచ్చింది ఫ్రెండ్స్. అది చూడండి ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను నేనైతే మీకు. ఇక్కడ బాక్స్ కూడా ప్యాకింగ్ అయితే బాగా చేశారు ఫ్రెండ్స్, బాగుంది ప్యాకింగ్ బాగుంది. ఇంకా హాట్గానే ఉంది ఫ్రెండ్స్, వేడిగానే ఉంది బ్రేక్ఫాస్ట్ అనేది మనకి. ఇది వచ్చేసి ఘీ కారం దోశ అంటారు కదా ఫ్రెండ్స్, అది దోశ. ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ ఎంతో కాస్ట్ పడింది ఫ్రెండ్స్. అంతే, ఘీ కారం దోశ బాగానే ఉంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయొచ్చు. అక్కడైతే మీరు రివ్యూ అయితే బాగుంది ఆ హోటల్కి. కానీ ఇది ఫస్ట్ టైం మేము కూడా. చాలా క్రిస్పీగా బాగుంది ఫ్రెండ్స్ ఘీ కారం దోశ. చూడండి నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. చూడండి లోపల ఆనియన్స్ వేసి టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి కావాలంటే ఒకసారి. చూడండి నేను ఇక్కడ టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు. ఇక్కడ ఎంతో ఎమ్మీగా ఉంది ఘీ కారం దోశ. మనకి కాస్ట్ వచ్చేసి రీజనబుల్గా ఉంది, కానీ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి ఫ్రెండ్స్ మీకైతే, అది చూసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం పడతాయి, మనం ఆర్డర్ పెట్టుకునే దాన్ని బట్టి పడతాయి. ఇది సాంబార్ వచ్చింది, కానీ నేను ఇది వేసుకోవట్లేదు. అంత ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching my video. Okay friends, bye all.